హాయ్ ఎవ్రీవన్, ప్రజెంట్ నేను రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం రామవరం గ్రామంలో ఉన్నాము, వీరలోవ డైరీ ఫామ్లో. బ్రదర్ అడిగి ఒకసారి డీటెయిల్స్ తెలుసుకుందాము. ఎన్ని గేదెలు ఉన్నాయి, ఎన్ని పాలిచ్చే గేదెలు ఉన్నాయి, ఎన్ని నిండు సూడి గేదెలు ఉన్నాయి. బ్రదర్ ఒకసారి మీ డైరీ ఫామ్ పేరు, ఒకసారి అడ్రస్ చెప్పండి.
మా dairy farm veeralova dairy farm అండి. మా అడ్రస్ వచ్చేసి రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి, కాకినాడ జిల్లా.
మొత్తం ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని గేదెలు ఉన్నాయి బ్రదర్ ఇక్కడ అమ్మకానికి?
మన దగ్గర అయితే 30, 40 గేదెలు దాకా ఉన్నాయండి.
ఇప్పుడు రెగ్యులర్గా ఎన్ని ఉంటాయి?
365 రోజులు అయితే మన దగ్గర ఓ 15, 20 అలా రెగ్యులర్గా అయితే మన దగ్గర ఉంటాయండి.
అంటే వస్తుంటాయి పోతుంటాయా?
వస్తుంటే పోతుంటాయండి.
ధరలు ఎట్లున్నాయి బ్రదర్?
ధరలు వచ్చేసి మన దగ్గర 1,00,000 నుంచి 1,35,000 దాకా ఉన్నాయండి.
1,00,000 నుంచి 1,35,000 అట్లుంటాయి. ఇప్పుడు 1,00,000 రూపాయలు పెట్టి కొన్నారనుకోండి, అది ఎన్ని లీటర్ వరకు పాలు ఇస్తుంది?
35 వరకు. 1,00,000 రూపాయలు పెట్టినది అన్న మీకు 10 లీటర్లు ఇస్తాను రోజుకి.
అంటే పూటకు 5, రోజుకు 10.
రోజుకి 5 నుంచి 10 లీటర్ల దాకా ఇస్తానండి. 1,00,000 నుంచి కొన్నాను.
ఇక్కడ గేదెలు కొంటే గ్యారంటీ ఏముంటుంది?
బొంట్ల మాయ వచ్చినా, దారులు పెండకపోయినా వాటికి గ్యారంటీ ఇస్తామండి.
తీసుకుపోయిన తర్వాత ఎన్ని రోజుల వరకు ఉంటుంది?
15 రోజుల వరకు ఎక్స్చేంజ్ చేయొచ్చు.
15 రోజులు ఉంటే ఏదైనా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చా? అంటే అదే సైజు గేదె ఇస్తారా?
మామూలుగా అదే సైజుకి అయితే ఇస్తామండి.
అదే సైజు గేదె ఇస్తారు. ఇప్పుడు వానాకాలం కదా బ్రదర్, ఇప్పుడు అంటే మళ్ళీ ఎప్పటి నుంచి గేదెల రేటు పెరుగుతాయి? ఇప్పుడు ప్రెసెంట్ తగ్గున్నాయా రేటు?
ఇప్పుడు ప్రస్తుతానికైతే రేట్లు అయితే తగ్గుతున్నాయండి. మీకు ఈ నెల వచ్చే నెల డిసెంబర్ నెలలో కూడా రేట్లు పెరుగుతాయండి. నవంబర్
డిసెంబర్ నుంచి ఇంకా పెరగడం స్టార్ట్ అవుతుందా? సో చూద్దాము, ఒక్కొక్క గేదెని ఇప్పించి గేదెల ధరలు ఎట్లున్నాయో తెలుసుకుందాము. ఈ గేదె గురించి అడిగి తెలుసుకుందాము. బ్రదర్ ఇది ఎన్నో అవుతా గేదె?
సెకండ్ లాక్టేషన్ అండి.
సెకండ్ లాక్టేషన్.
రాత్రి డెలివరీ అయింది ఇది.
డెలివరీ అయిపోయిందా?
రాత్రి డెలివరీ అయిందండి.
ఏ దూడ ఉంది బ్రదర్?
దున్నపిల్ల అండి, దున్నపిల్ల పుట్టింది.
దున్న పిల్ల ఉంది. ఇప్పుడు జున్ను పాలు అంటే ఎన్ని అవుతున్నాయి ఇప్పుడు?
మనకి జున్నుపాలు అయితే మొత్తం 7 లీటర్ల దాకా ఇచ్చిందండి. అది మిల్క్ వచ్చేసి రోజుకి 8 లీటర్ల నుంచి 16 లీటర్లు అవుతుందండి రోజుకి.
అంటే బ్రదర్ ఇప్పుడు జున్ను పాలు ఉంటాయి కదా, జున్ను పాలు ఫస్ట్ తీతలో కొంచెం ఎక్కువ ఇస్తుందా
ఫస్ట్ ఈతలో ఎక్కువ ఇస్తుందండి.
ఫస్ట్ సారి తీయడంలో, మళ్ళీ రెండోసారి కొంచెం తక్కువ అవుతాయా?
తక్కువ వస్తుంది.
ఇప్పుడు ఇది ఎక్స్పెక్టేషన్ ఎన్ని పెట్టుకోవచ్చు బ్రదర్? అంటే అమ్మేటోళ్ళు అంటే మీరు చెప్పినంతనైనా అమ్మేటోళ్ళు కొనే వాళ్ళకు కొంచెం చెప్తారు, అంటే 1 లీటర్ తక్కువనే పెట్టుకోండి ఎందుకైనా మంచిది అట్లా ఏమన్నా?
మనం ఒక లీటర్ ఎక్కువ చెప్పినా దాన్ని బట్టి వాళ్ళకి ఒక అర లీటర్ లీటర్ తక్కువ వచ్చినాక దాన్ని బెటర్ అయితే ఉంచుకోవచ్చు, లేకపోతే మారుస్తామండి.
ఓకే, నెక్స్ట్ ఈ గేదె గురించి అడుగుదాం. ఇది కూడా బ్రదర్ ఎట్లా తొలితుంది?
ఇది ఫస్ట్ లాక్టేషన్ అండి ఇది.
అంటే జనరల్ ఫస్ట్ లాక్టేషన్ ఎక్కువ తీసుకురారు కదా మీరు,
ఫస్ట్ లాక్టేషన్ ఎక్కువ అంటే మంచి క్వాలిటీ అండి, మంచి క్వాలిటీ ఉంటేనే తీసుకొస్తానండి నేను.
క్వాలిటీ ఉంటే.
నా డైరీ ఫామ్లో అయితేనే మంచి ఒరిజినల్ ముర్రా అనమాట. 4 పళ్ళ మీద ఉందండి.
ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఫస్ట్ లాక్టేషన్ అడుగుతుంటారా బ్రదర్?
అడుగుతుంటారండి, మంచి క్వాలిటీ అయితేనే అడుగుతున్నారండి.
ఇక్కడ గేదెలు కొన్ని ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారు?
మనకండి ఆంధ్ర, తెలంగాణ వస్తుంటారండి.
తెలంగాణ నుంచి వస్తారు. ఈ గేదె గురించి చెప్పండి.
ఇది సెకండ్ లాక్టేషన్ అండి. ఇంకా 20 డేస్ టైం ఉందండి.
20 డేస్ టైం ఉందా?
దీని మిల్క్ వచ్చేసి మనకి పూటకి 8 లీటర్లు అవుతుందండి.
పూటకి 8, 16 లీటర్లు.
రోజుకి 16 లీటర్లు అవుతుంది. గ్యారంటీ ఇస్తాను.
ఇవన్నీ అంతా 130 అట్లా పడతాయా? రేట్లు ఎట్లుంటాయి?
రేట్లన్నీ 135 అలా పడతాయండి.
135 అట్లా.
మాట్లాడుకోవచ్చు.
బ్రదర్ ఇప్పుడు మీరు డైరెక్ట్గా రమ్మండి రండి అనేసి అంటారు. అంటే ఎవరైనా పిలుచుకొని వస్తే ఎట్లా రేట్ ఎట్లా ఫరక్ ఉంటుంది?
మరి డైరెక్ట్గా వస్తే ఒక 10-15 వేలు తగ్గిస్తే ఇవ్వగలమండి. ఎవరైనా వస్తే మరి కొద్దిగా ధరలు ఎక్కువ అవుతాయండి, అంతే అండి.
అంటే ఏదైనా ఉంటుంది వాళ్ళకు ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా రేట్ అనేది పెరుగుతుంది.
ఫార్మాలిటీ ఎవరిదైనా అంతే అండి.
మీరు ఇప్పుడు ఇక్కడ ఫీడింగ్ ఏం పెడతారు ఇక్కడ?
పెరుగుతుందండి. ఫీడింగ్ అండి మనం వచ్చేసి జొన్నపట్టు పెడతామండి. జొన్నపట్టు, మినపట్టు, మొక్కజొన్న, పచ్చి చెక్క అవన్నీ బాగా ఇస్తామండి. మామూలుగా
అంటే పూటకు ఎన్ని ఎన్ని కేజీలు పెట్టుకోవాలి బ్రదర్?
పూటకి 3 కేజీలు పెట్టుకుంటే సరిపోతుంది.
పూటకు 3 కేజీలు, 2 3 మిక్స్ వెరైటీ వెరైటీ మిక్స్ చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది.
3 కేజీలు, 2 కేజీలన్నర మిక్స్ అవి అని కలుపుకొని పూటకు 3 కేజీలు పెట్టుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఫీడింగ్కు దీనికి అంటే ఫీడింగ్ మార్చడం వల్ల పాలు తగ్గడం కానీ, అంటే కొంతమంది ఓన్లీ పచ్చిగడ్డితో మెయింటైన్ చేస్తుంటారు, అలాంటి వాళ్ళకు పాలు ఇస్తాయి బ్రదర్ కొంచెం తగ్గిపోతాయి. ఓన్లీ పాడి ఏమంటారు పచ్చిగడ్డి ఎండుగడ్డి పెట్టుకుంటే
కొద్ది దానా పెట్టుకుంటే ఎక్కువ పాలు ఇస్తాయండి. మళ్ళీ పచ్చిగడ్డి వరిగడ్డి ఏదంటే మరి కొద్దిగా తగ్గుతుంది కదా.
తగ్గుతుంది. ఓకే, నెక్స్ట్ మనము ఈ గేదెల గురించి అడిగి తెలుసుకుందాము.
3 పాడి గేదెలే చెప్తాను.
ఇవన్నీ వచ్చేసి పాడి గేదెలు అనేసి చెప్తున్నారు. బ్రదర్ 3 ఈనాయా?
3 పాడి గేదెలే అండి.
ఎన్ని రోజులు అయింది ఈయన?
అదమ్మో రాత్రి నిందండి, ఇదేమో 2 డేస్ అవుతుంది, ఇదేమో వారం అవుతుందండి.
ఇది ఇది రాత్రి ఈనిందా?
ఇది వారం అవుతుందండి. ఇది రాత్రి నిందండి, అది 2 డేస్ అవుతుంది, ఇదేమో వారం అవుతుందండి.
ఇది రాత్రా? 2 డేస్. ఇట్లా మిల్క్ కెపాసిటీ ఎంతవరకు ఇవ్వచ్చు బ్రదర్?
ఇదైతే 10 లీటర్లు అవుతుందండి రోజుకి.
పూటకైతే రోజుకు 10 అవుతుంది. ఎన్ని అవుతుంటుంది ఇది?
సెకండ్ అండి, సెకండ్.
Second lactation. Okay, next ఇది బ్రదర్
ఇదైతే మనకి 7-7 అవుద్దండి.
7 అవుతుంది. ఇది 7 అవుతుంది ప్రజెంట్.
7-7 అవుద్దండి.
ధర ఎట్లా పడుతుంది బ్రదర్?
ధర వచ్చేసి ఇది 1,20,000 పడుతుంది.
ఇది బ్రదర్
ఇది కూడా పూటకి 8 లీటర్లు అవుద్దండి.
పూటకి 8 అవుతుంది.
8 లీటర్లు గ్యారంటీ అండి.
ఇది ఎంత పడుతుంది ధర?
ఇది కూడా 1.35 అలా పడుతుంది.
1.35 అట్లా పడుతుంది. 1,35,000 పడుతుంది అని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ మొత్తం అయితే ఓన్లీ డీజిల్ ఏనా?
ఓన్లీ డీజిల్ కొట్టుకుంటే సరిపోతుందండి. మూడు కొనుక్కుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోద్దా. ఒక 5 కొనుక్కుంటే మాత్రం ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తామండి ఎక్కడికైనా సరే.
అంటే మీరే బండి పంపిస్తారు.
బండి మేము
ఎవరైనా సరే ఒక వర్కర్ని అట్లా పంపించడం అట్లా ఏమైనా ఉంటుందా బ్రదర్? అంటే ఇన్ కేసు ఎవరైనా కొత్తగా పెట్టే వాళ్ళకి ఏదైనా వర్కర్ కావాలి.
వర్కర్ అన్న ఇప్పుడు బీహార్ వాళ్ళని పంపించవచ్చు, కొద్దిగా డౌట్గా ఉంటుంది. దాని గురించి మేము ఎవరైనా సరే ఇక్కడే ఎవరైనా ఫ్యామిలీ ఉంటే మాత్రం వాళ్ళని పంపిస్తాం.
ఇప్పుడు పాలు ఇక్కడ ఎన్ని పూటలు చూసుకోవచ్చు బ్రదర్ ఎవరైనా సరే?
3 పూటలు చూసుకొచ్చాను.
3 పూటలు
వాళ్ళకి ఉండాలాగా ఉంటుంటే 3 పూటలు కాదు 4 పూటలన్నా చూసుకోవచ్చు.
సాటిస్ఫై, పాలు సాటిస్ఫై అయిన వరకు చూసుకోవచ్చు.
వాళ్ళకి డౌట్ తీరేదాకా కూడా తీసుకొచ్చాను పాలు మన దగ్గర.
అంటే కొంతమంది ఏంటంటే సుడి గేదెలు తీసుకుని కొంచెం భయపడుతుంటారు కదా, అంటే ఏమైనా గుడ్ల మాయ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కదా అట్లా అని.
అలాంటిది పర్లేదన్న, మన దగ్గర గ్యారంటీకి ఇస్తాను. గేదెలు అయితే చూడు, బుడ్ల మాయ వచ్చింది అనుకోండి, నేను రిప్లైమెంట్ తీసుకుంటాను గేదెని.
ఓకే, తీసుకొని రీప్లేస్మెంట్ చేసేస్తారు.
రిప్లేస్మెంట్ తీసుకుంటాం.
ఓకే.
అందులో డౌట్ ఏం భయపడక్కర్లేదు. సూడిగేదెలుగా దాని మీద భయపడాల్సిన పని లేదు.
ఇక్కడ మీరైతే ఓన్లీ ఎండుగడ్డి పచ్చిగడ్డితో మేనేజ్ చేస్తుంటారా మొత్తం?
మేనేజ్ చేస్తాం దాని మీద అండి.
సో ఎట్లా ఇప్పుడు అంటే దూడలు ఇక్కడ పుట్టేదానికి మాక్సిమం బతికే అంటే ఎక్కువ అంటే ఇప్పుడు హర్యానా నుంచి వచ్చే గేదెలకు దూడలు ఏంటంటే ఆ లోన్లో వచ్చేటప్పుడు ముందే చనిపోతుంటాయి.
లోడ్లు వచ్చినప్పుడు కొద్దిగా ఇబ్బంది పడటంలో కొద్దిగా వీక్ అయిపోతుంటే అవి ఇక్కడైతే పర్లేదన్న, మనం డైరెక్ట్గా ఇక్కడ నుంచి తీసుకెళ్తే పోదామండి.
మీకు అంటే గేదెలు జనరల్ తీసుకుపోయేటోళ్ళకి ఏమైనా కంప్లైంట్స్ అట్లా ఏమైనా చెప్తుంటారా? అంటే దీని ఇది ఇట్లా ఉంది అట్లా ఉంది అని చెప్పేసి అట్లా ఏమి ఉండదా?
ఇప్పుడు మనం కంప్లైంట్ అని ఏం చెప్పమండి, దాని కంప్లైంట్ ఏ కూడా ఉండదండి మన దగ్గర ఎప్పుడు కూడా. కంప్లైంట్ ఉంటే కంప్లైంట్ చెప్తాం, కంప్లైంట్ లేని నేను చెప్పం కదా.
అవును. సో మాక్సిమం ఏంటంటే పాడి గేదెలకు మీరు దగ్గరుండి చూసుకొని వాళ్ళు పాలు చూసుకోమనేసి చెప్తుంటారు.
అన్నీ వివరంగా చెప్తామన్న, జాగ్రత్త చూసుకోమని చెప్తాం. ఏ విధైనా ఎనీ టైము ఎప్పుడైనా నీరసం వచ్చినా దేని పనాలు ఏమని చెప్తుంటాం, అలా చెప్తుంటాం అన్నమాట.
ఏదైనా చేసుకోమని అది కూడా చెప్తారు. ఆ ఉండనీకి ఏమైనా అకామిడేషన్ అట్లా ఏమైనా ఉందా బ్రదర్? ఇక్కడ వచ్చిన వాళ్ళు ఉండనీకే, పడుకోనీకే?
ఏంటి ఫుడ్ అన్నీ ఉన్నాయండి, రూమ్ అన్నీ ఉంది, మా అన్నీ ఉన్నాయండి.
ఓకే.